Praise Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము జెఫన్యా 2వ అధ్యాయము 2వ వచనము. యెహోవా కోపాగ్ని మీ మీదికి రాకమునిపే, మిమ్మల్ని శిక్షించుటకై యెహోవా ఉగ్రత దినము రాకమునిపే కూడి రండి. ఈ లోకంలో ప్రతి మానవుడు మరి తన యొక్క అవసరాల నిమిత్తము పాపము చేస్తూ, అన్యాయంగా ప్రవర్తిస్తూ, అక్రమంగా సంపాదిస్తూ, ఇతరులను హతమారుస్తూ, ఇలా ఎన్నో విధాలుగా మానవులు జీవిస్తూ ఉన్నారు. ఇలా ఎందుకు అంటే ప్రతి మనిషి కూడా మరి ఒకరిపై ద్వేషము, కోపము, అలాగే వాళ్ళు పైకి రాకూడదనే ఆ యొక్క ఈర్ష్యతో జీవిస్తూ ఉంటారు. కాబట్టి మరి వాళ్ళ యొక్క జీవితాలలో ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే మరి ఇటువంటి వారిపై దేవుని ఉగ్రత అనేది రాబోతుంది. మరి దేవుడి ఉగ్రత రాకమునిపే ఆయన యొక్క సన్నిధానానికి రండి అని చెప్పి ఇక్కడ వాక్యం మనము చూస్తూ ఉన్నాము. ఆయన యొక్క ఉగ్రత ఒకవేళ మనపై వచ్చింది అంటే ఇక మనని ఎవరు కూడా రక్షించేవారు ఉండరు. కాబట్టి మరి ఇటువంటి పాపము చేసి ఒకరిపై విరోధంగా ప్రవర్తిస్తూ మన యొక్క జీవితాలలో శిక్షకు పాత్రలుగా ఉంటున్నాం కాబట్టి మరి ఆయన యొక్క ఉగ్రత మనపై తప్పకుండా వస్తుంది. మరి ఇటువంటి ఉగ్రతను మనం తప్పించుకొని నీతిగా న్యాయంగా జీవించేందుకు ఆయన యొక్క ఉగ్రత దినము రాకముందే కూడిరమ్మని దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. మనము మరి ఇంతకాలం ఒకవేళ ఎంతో అన్యాయంగా అక్రమంగా జీవించి ఉండొచ్చు. మరి దీన్ని బట్టి దేవుడి యొక్క ఉగ్రత రాబోతుంది. కాబట్టి ముందుగానే మనము దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళి మరి ప్రభువా, నేను చేసింది తప్పు, నన్ను క్షమించమని ఆయన యొక్క శరణు వేడినట్లయితే, ఆయన సన్నిధానానికి వెళ్ళి ఆయన ఉగ్రత నుంచి నన్ను తప్పించమని కోరినట్లయితే మరి మనం చేసిన పాపాలను ఆయన క్షమించటమే కాక ఆ పాపానికి శిక్షగా వచ్చే ఆ ఉగ్రత నుంచి మనము తప్పింపబడవచ్చు. మరి ఈ యొక్క రోజైన దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళి మనం చేసిన పాపాల నిమిత్తము, మనం చేసిన మరి అక్రమాల నిమిత్తము దేవుని సన్నిధానానికి వెళ్ళి ఆయన్ని మనము క్షమాపణ కోరినట్లయితే దేవుని యొక్క ఉగ్రత నుంచి మనము తప్పించుకోగలుగుతాము. మరి ఆయన యొక్క ఉగ్రతకి పాత్రలు కాకుండా ఉండేందుకు ఆయన సన్నిధానంలో మనము ప్రవేశించి మోకరించి ప్రార్థన చేసి నన్ను క్షమించమని ఆ యొక్క దేవుణ్ణి వేడుకొని నీతిగా న్యాయంగా జీవిద్దామా? ఈ యొక్క వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమమైన నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నిజమే తండ్రి, నీ ఉగ్రతకు పాత్రలుగా మేము కాకుండా ముందుగానే నాయన నీ సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని నాయన మేము పాప క్షమాపణ కోరే బిడ్డలుగా ఉండే కృపను దయచేయండి ప్రభా. ఈ లోకంలో మేము నిజంగానే తండ్రి అనీతిగా అక్రమంగా జీవిస్తూ ఉన్నాం తండ్రి. మమ్మల్ని దయతో క్షమించి నీ ఉగ్రతకి పాత్రలు కాకుండా మమ్మల్ని అందరినీ కూడా కరుణించి నీ యొక్క బిడ్డలుగా మమ్మల్ని చేర్చుకోమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ కూడా తమ యొక్క జీవితాలలో నీతిగా న్యాయంగా జీవించే కృపని భాగ్యాన్ని అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకున్న మా పరమ తండ్రి, ఆమేన్.